మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ మార్నింగ్ వాకర్స్తో ఇంటరాక్షన్ అయ్యారు. మేడిపల్లిలోని శాంతివనం పార్కులో తెల్లవారుజామునే మార్నింగ్ వాకర్స్ను కలిసి మోదీ సారథ్యంలోని కేంద్ర ప్రభుత్వం 10 ఏళ్ల కాలంలో తీసుకువచ్చిన సంక్షేమ పథకాలు, దేశ విదేశాలలో మోదీ సాధించిన విజయాలను వాకర్స్కు ఈటల వివరించారు. దేశంలో మోదీ గాలి వీస్తుందని, ఆప్కి బార్ మోదీ సర్కార్ పేరుతో మోదీ ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రం నుంచి 12 ఎంపీ సీట్లు గెలవబోతున్నామని ఈటల రాజేందర్ స్పష్టం చేశారు.
పురోగమనం, గొప్ప పురోగమనం చెందడమే కాకుండా అగ్రగామి దేశంగా రేపు సవాల్ చేసే స్థాయికి ఎదిగిన విషయం మీకు తెలుసు. మీ అందరికీ రక్షణ రంగంలో ఒకప్పుడు జమ్మూ అండ్ కాశ్మీర్లో రక్తము చిందని రోజు లేకుండే. బుల్లెట్ల గాయాలతో సైనికులు కావచ్చు, బుల్లెట్ల గాయాలతో సామాన్య ప్రజానికం కావచ్చు, ప్రతి నిత్యం వచ్చింది. అక్కడ బుల్లెట్ల సప్పులు లేవు, అక్కడ రక్తం మడుగులో గిలగిల కొట్టుకున్న సైనికులు లేరు, ప్రజలు లేరు. చివరికి మన హైదరాబాద్లో అభం ఇవాళ ఎట్లయితే మీరు మీ పిల్ల జనతోటి పార్క్ వచ్చి సంతోషంగా వాకింగ్ చేస్తుందో, అలాంటి పార్కులలో కూడా ఎక్కడ ఏ మూలకు బాంబు పెడితే తెలియని పరిస్థితి. ఒక లుంబిని పార్క్ కావచ్చు, ఒక సాయిబాబా గుడి కావచ్చు, ఒక దిల్సుఖ్ నగర్ సెంటర్ కావచ్చు, ఒక గోకుల్ చాట్ కావచ్చు, బాంబుల మూతతో అభం శుభం తెలియనటువంటి ప్రజలు ఎంతమంది చనిపోయినా మీరు చూసాం. ఏ షాపు పైన కూడా హైదరాబాద్లో మెటల్ డిటెక్టర్ ఉండేది కాదు, ఇవాళ మెటల్ డిటెక్టర్ లేవు. ప్రశాంతంగా భారతీయ జనతా పార్టీ అధికారంకి వస్తే ఏమైతుందనేటువంటి ఆందోళన ఆనాడు ఏదైతే చెప్పిండ్రో, మొత్తం అల్ల కలవలమవుతుంది, మత కలవలమవుతుంది అని చెప్పిండ్రో, దానికి విరుద్ధంగా ఒక ప్రశాంతమైన దేశంగా ఇవాళ ఈ దేశం ఎదిగింది, హైదరాబాద్ ఎదిగింది. కాబట్టి ప్రశాంతత కావాలన్నా, పురోగమించాలన్నా, ఇవాళ దేశం సుభిక్షంగా ఉండాలన్నా భారతీయ జనతా పార్టీ మాత్రమే, మోడీ గారి మాత్రమే దాన్ని చేసి చూపించినటువంటి ఘనత చూస్తూ ఉన్నాం. కాబట్టి దయచేసి మీరంతా కూడా నరేంద్ర మోడీ గారిని ఆశ్రయించమని చెప్పి, భారతీయ జనతా పార్టీ గెలిపించమని చెప్పి కోరుతూ, మీకు మీ పార్క్ స్వేచ్ఛగా అసలు వాకింగ్ చేసుకుంటారు, అసలు దండం పెట్టిపోదామని వచ్చిన మీరు వేరే రకంగా భావించదని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నా. నమస్కారం, జై తెలంగాణ.